ఆనాడు కేసీఆర్ గారు అన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళా పాత రోజులే వస్తాయన్న మాట మాట్లాడిండు. ఇవాళ రైతులు గుర్తు చేస్తా ఉన్నారు, కేసీఆర్ అన్న మాట నిజమైంది. ఉత్తి గడ్డి తిని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినాం, రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయినాం. తెలంగాణ రాకున్న మొదలు, కేసీఆర్ రాకున్న మొదలు ఎట్లనైతే రైతులు యూరియా కోసం లైన్లు కట్టేవారో, అప్పులు లైన్లు పెట్టి వరిగాళ్లతోటి ఉండేవాళ్ళు, పట్టా పాస్ పుస్తకాలు లైన్లో పెట్టి ఎట్లనైతే ఎరువుల కోసం, యూరియా కోసం ఇబ్బంది పడుతుండ్రో, మళ్ళా ఇవాళ అదే రోజులు, పాత రోజులు గుర్తుకొచ్చినాయి, పాత రోజులు వచ్చినాయి. ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. కేసీఆర్ అన్న మాట నిజమైందని చెప్పి ఇవాళ రైతులు అంటా ఉన్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు వరి పుట్ట దశకు వస్తున్నది, ఇప్పుడు యూరియా అందకపోతే దిగుబడి రాదు, వేలల్లో నష్టపోతాడు ప్రతి రైతు. ఇవాళ అది కూడా వాళ్ళకి ఆలోచన లేదు. ఈ వారం 10 రోజులకి ఇట్లా యూరియా దొరకకపోతే ఇవాళ రైతులకు దిగుబడి రాక నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మక్కలు అయిపోతున్నాయి, మక్కలు అయిపోగానే మళ్ళా పసుపు వేస్తారు, జొన్నలు వేస్తారు, మళ్ళా దానికి కావాలి పొటాష్ యూరియా కలిపి వేస్తారు. ఇవాళ వరికే దిక్కు లేదు, మళ్ళా దాని సంగతి ఏంది అని భయపడతా ఉన్నారు ఇవాళ రైతులు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, రిపోర్ట్ తెప్పించుకోరి, గ్రౌండ్కి వెళ్ళి మీ ఏఓలు డిఏఓలతో రిపోర్ట్ తెప్పించుకోండి. ఇవాళ రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మీకు అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు అంటే రండి కలిసిపోదాం, అందరం కలిసిపోయి ఢిల్లీలో పోయి ధర్నా చేద్దామని చెప్పినాం మేము అసెంబ్లీలో. దానికి ముందుకు రారు. రేవంత్ రెడ్డి రివ్యూ చేయడు ఎరువుల కొరత మీద. రైతులకు ఎరువు బస్తాలు ఇయ్యయ్యా బాబు అంటే కేసీఆర్ మీద కమిషన్లు వేస్తూ, కేటీఆర్ మీద ఎంక్వైరీలు వేస్తున్నాడు. జల్దీ ఎంత తొందరగా అయితే ఎప్పుడెప్పుడు కేసీఆర్ ని జైలు వేద్దామా, ఎప్పుడెప్పుడు కేటీఆర్ ని జైలు వేద్దామా, ఎప్పుడెప్పుడు హరీష్ రావుని జైలు వేద్దామా అన్న ఉత్సాహం ఉన్నది తప్పిస్తే రైతుల్ని ఆదుకోవాలన్న ఆలోచన లేదు, రైతులకు ఎరువు సంచులు ఇవ్వాలన్న ఆలోచన లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్ చెప్తా ఉన్నాం, రైతులతో కలిసి ఉద్యమం చేస్తాం. ఇప్పటికైనా మేలుకో, ఎరువులు తొందరగా, యూరియా తొందరగా సప్లై చెయ్యు, రైతులను కాపాడవలసిన బాధ్యత ఉన్నది అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా.